హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మాత్రం ఈరోజు మీకు ఒక మంచి టేస్టీ రెసిపీ చూపిస్తాను. అసలు ఎంత ఈజీ అంటే ఇది చూశాక మీరే అంటారండి ఇంత ఈజీ రెసిపీ కూడా ఉంది అని. నిజంగా టేస్ట్లో మాత్రం అసలు వేరే లెవెల్ అసలు. ఇది రైసు, చపాతీ, రోటీ దేంట్లోకైనా అదుర్స్ అండి, అంత బాగుంటుంది అసలు. ఒక్క క్యాప్సికమ్ ఉంటే చాలండి, అంత ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా చేసేయచ్చు. ఇలా చూస్తే అలా చేసేస్తారండి, అంత ఈజీ అన్నమాట. మరి ఇంత ఈజీ అండ్ టేస్టీ రెసిపీ మీకు చూడాలని ఉంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం.
కర్రీ కోసం వచ్చేసి క్యాప్సికమ్ కానీ ఉల్లిపాయలు కానీ ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. క్యాప్సికమ్ ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. వెల్లుల్లి మాత్రం ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం ఇలా పొడవుగా చీల్చి పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్స్ పల్లీలు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తెలుసు కదండి, పల్లీలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పల్లీలు అయితే వేగిపోయి ఉన్నాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా అవి చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టేసుకుందాము. పల్లీలు పొట్టు తీసుకున్న తర్వాత రోట్లో కానీ మిక్సీలో కానీ ఇలా దంచే దాంట్లో కానీ వేసి కచ్చా పచ్చగా దంచుకోండి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా మనకి పలుకులు అక్కడక్కడ తగులుతూ ఉండాలి. చూడండి, ఇలా పలుకులు పలుకులుగా ఉంటే చాలు. చూసారా, ఇలా పలుకులు పలుకులుగా ఉంటే సరిపోతుంది అనమాట. తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది. ఇలా ఉంటే మెత్తటి పౌడర్లా ఉంటే అంతా కలిసిపోతుంది అనమాట. ఇలాగే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. ఇలా క్రష్ చేసి వేసేసుకోండి. అలాగే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక ముప్పావు టీ స్పూన్ కారం, మీరు తినేటువంటి కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇందాక గ్రైండ్ చేసుకున్నటువంటి పల్లీ పౌడరు. చూసారా, ఇలా క్రంచీ క్రంచీగా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకుందాం. అంటే ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా ఈ క్యాప్సికమ్ ఆనియన్కి బాగా పట్టేస్తుంది అనమాట. చూసారండి, ఇలాగా ఇలా అంతా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ప్రాసెస్ చేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసేసుకోండి. ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లి కూడా బాగా మంచిగా ఫ్రై అయిపోయాయండి. చూడ రెడ్డిష్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం కలిపెట్టినటువంటి ఆనియన్, క్యాప్సికమ్ యాడ్ చేసేద్దాం. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్ క్యాప్సికమ్ తొందరగానే ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఆనియన్ క్యాప్సికమ్ మరి ఎక్కువ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. క్యాప్సికమ్ కూడా క్రంచీ క్రంచీగా తినేటప్పుడు బాగుంటుంది అలా ఫ్రై అయితే. చూడండి, క్యాప్సికమ్ మెత్తబడినట్లు కనిపిస్తుంది కదా మనకి. చాలా ఇలా హాఫ్ కుక్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ మనకి 100% కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పెరుగు నీళ్ళ ఉండలు లేకోకుండా కలిపేసుకుందాము. పెరుగు మీ ఇష్టం అండి, మనకి ఎంత క్వాంటిటీ కావాలన్నా కలుపుకోవచ్చు. కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, అందులో వేసేసుకుందాం. చిక్కటి పెరుగే వేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది తెలుసా. అంతా మిక్స్ చేసేసుకుందాం. చూస్తుంటేనే ఎంత బాగుంది కదా అసలు, నిజంగా చాలా బాగుంటుంది తెలుసా. నేనైతే నైట్ రోటీ లెక్క చేశాను, సూపర్గా ఉంటుంది అసలు. అంతే, ఎంత సింపుల్ కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. Green, red, white super combination అసలు. ఇప్పుడు ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయా. ఆహాహాహా, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది అసలు. నిజంగా అండి, మీకు చూస్తూ ఉంటారు కదా, మేము ఇలా చేస్తూ చూస్తూ ఉంటే అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంటుంది తెలుసా. ఎంత బాగుంది కదా, ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు ఇలా కదా. ఇంకా మనం టేస్ట్ చేసేద్దాం.
నేనైతే ఈ కర్రీ కాంబినేషన్గా చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరి మీరు రోటీ కానీ రైస్లో కానీ తినచ్చు.
మన దహి క్యాప్సికమ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే దీని కాంబినేషన్గా చపాతీ చేసుకున్నాను. మీరు రోటీ చేసుకోవచ్చు, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా సాఫ్ట్ చపాతీ చేసుకొని తిన్నారనుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
పల్లీలు కచ్చా పచ్చాగా దంచి వేసాం కదండి, ఆ క్రంచీ క్రంచీగా తినేటప్పుడు ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఉల్లిపాయలు క్యాప్సికమ్ కూడా మరీ ఎక్కువగా ఉడకకుండా అలా క్రంచీ క్రంచీగా నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉందండి. చాలా బాగుంది అసలు. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా అసలు, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అసలు. సూపర్గా ఉంది అసలు. నిజంగా చాలా టేస్టీగా ఉంది తెలుసా. ఎంత సింపుల్గా చేసేయచ్చు కదండి అసలు. 10 నిమిషాల్లో ఇలా అయిపోతుంది. అసలు ఎక్కువ టైం కూడా తీసుకో తెలుసా, 10 నిమిషాల్లో అలా చకచకా చేసేయచ్చు. చాలా simple and easy and tasty అండి. నిజంగా అంత బాగుంది అసలు. ఈసారి మీ ఇంట్లో ఒక్క క్యాప్సికమ్ ఉన్నా చాలు, ఇలా ట్రై చేసేయండి. చాలా సింపుల్ కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నిజంగా హెల్త్ వైజ్గా ఇలా చాలా చాలా మంచిది. మరి మీకు నచ్చిందా ఈ దహీ క్యాప్సికమ్? సూపర్గా ఉంది కదా, టేస్ట్ అయితే నిజంగా అసలు ఆసమ్ అండి, అంత బాగుంది అసలు. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.